ఒంగోలు ఐటీఐ ప్రాంగణంలో 3 రోజుల పాటు జరిగే తబ్లిక్ ఇస్తిమా ప్రార్థనలు ప్రారంభమయ్యాయి. మొదటి రోజు దాదాపు 10,000 మంది ముస్లిం సోదరులు ప్రత్యేక నమాజుల్లో పాల్గొన్నారు. రేపు ఇతర జిల్లాల ముస్లిం సోదరులు పెద్ద సంఖ్యలో తరలివస్తారని మైనార్టీ వెల్ఫేర్ అధికారి పార్థసారథి తెలిపారు. తబ్లీగ్ ఇస్తిమాలో పాల్గొనేందుకు ముస్లింలకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసినట్లు నాయకులు కపిల్ బాషా, సయ్యద్ హమీద్, యూనిస్, నజీర్ అహ్మద్ తదితరులు తెలిపారు.
أشهد أن لا إله إلا الله حي الله أكبر الله أكبر لا إله إلا الله.
غير المغضوب عليهم ولا في الأولى. الله أكبر. الله أكبر.
आने की फिजा कायम न करें। हम सब जानते हैं, मेहरबानी फरमाएं बाहर जाने की।
ఈ స్థలంలో అల్లా దయ వల్ల మనం అనుకున్నట్లే ఫస్ట్ మొదటి రోజు ఈరోజు ఇక్కడ ప్రసంగాలు జరుగుతాయని చెప్పాము 5ంటికి. అట్లాగే ఇప్పటికే కనీసం 10,000 మంది దాకా వచ్చేసారు. రేపు మనం అనుకున్నట్లే 1 లక్ష మందికి మించి జనాలందరూ, ముస్లిం సహోదరులందరూ 2 జిల్లాల నుంచి వస్తారని మేము పక్కాగా భావిస్తున్నాము. దానికోసం చాలా ఏర్పాట్లు చేశారు. ఇప్పుడు డిఎంహెచ్ఓ సార్ కూడా, పార్థసారథి గారు సార్ కూడా వచ్చి చాలామంది ఆఫీసర్లతో మాట్లాడారు. మాట్లాడి ఆయన కూడా చాలా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎవరెవరైతే మనకు తోడిచ్చారో వాళ్ళకు అల్లా ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని మేము కోరుకుంటున్నాము. మరియు మా మత గురువులైనటువంటి వాళ్ళందరికీ కూడా చెప్తాము, మాకు ఎవరైతే తోడిచ్చారో వాళ్ళందరికీ దువా చేయమని చెప్తాము. 11వ తారీఖు దువా జరిగిద్ది. ఆ దువాలో అందరి కోసం దువా చేస్తారు, ప్రపంచం మొత్తం కోసం దువా చేస్తారు. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మానవుడి గురించి దువా చేస్తారు ఆ రోజు. అందుకోసం ఇక్కడ పార్టీలకు అతీతంగా, పార్టీలు కాకుండా ముస్లిం సహోదరులు ఎవరైతే వస్తారో ఇక్కడ పరలోకం గురించి ఇక్కడ మాటలు జరుగుతాయి. ఇహలోకం గురించి ఎటువంటి మాటలు జరగవు. ఏ విషయాల గురించి కూడా ఇంకా జరగవు. పరలోకంలో మానవుడు ఎట్లా ఉండాలి, ఇహలోకంలో జీవితం ఎట్లా గడపాలి, ఈ 50-60 సంవత్సరాల జీవితం దాని గురించి మా పెద్దలు ప్రసంగిస్తారు. దానికోసం ఢిల్లీ నుంచి, హైదరాబాద్ నుంచి మా పెద్దలు వస్తున్నారు. అన్ని విషయాలు.
District minority welfare officer. ఈరోజు, రేపు, ఎల్లుండి ఇక్కడ ఇస్తిమా కార్యక్రమం ఒంగోలులో జరుగుతుంది. మరి పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు భక్తులందరూ హాజరవుతారు. ఇక్కడ వచ్చి ఇక్కడ నమాజ్ కార్యక్రమంలో కూడా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ అన్ని కూడా ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడ సంస్థ చేస్తున్నారు. దాంతోపాటు స్థానిక ఎమ్మెల్యే గారు, తర్వాత మన హానరబుల్ మినిస్టర్ గారు కూడా ఆదేశాలు జారీ చేస్తున్నారు. చక్కగా అందరూ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. దీంతోపాటు మున్సిపాలిటీ, పోలీసు, ఇతర సంబంధిత శాఖలందరితో కూడా స్వయంగా మాట్లాడటం జరిగింది. వాళ్ళందరూ కూడా తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా భక్తులందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తిగా ఉంచడం జరుగుతుందని తెలియజేయడం.